హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో ఎంతో tasty and healthy veg rolls ఏ విధంగా చేయాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా త్వరగా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత అందులోకి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం సన్నగా తురిమి వేసుకున్నాక ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి మిక్స్ చేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే క్యారెట్ ఒకటి తీసుకున్నాను, వీటిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక క్యాప్సికమ్ తీసుకొని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ కప్ క్యాబేజీ తురుము కూడా వేసుకున్నాక హై ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. పొళ్ళన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఇప్పుడు హాఫ్ కప్ సన్నగా తురుముకున్నటువంటి పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్సెస్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి చపాతీ తీసుకొని దానిపైన టొమాటో సాస్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వెజ్ ఫ్రైస్ ఉన్నాయి కదా, వీటిని ఒక రెండు టీ స్పూన్ల వరకు చపాతీ మధ్యలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చపాతీని ఇలా రోల్స్ లాగా చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన చపాతీలను కూడా చేసుకుంటే అంతే, ఎంతో tasty and healthy veg rolls ready అయిపోయాయి. ఈ చపాతీని మిడిల్లోకి ఒక టూ పీసెస్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.